సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. సృష్టిలోని ప్రతి అంశానికి కూడా ఒక లక్షణము అనేది ఉంటుంది. సూర్యుడికి వెలుగు, గాలిలో ప్రాణం, చంద్రుడి వెన్నెల, నీటిలో రసత్వం వంటివి. వీటితో పాటు కంటి చూపు, చెవికి వినికిడి, ఇలా ఉన్న లక్షణాలే ఆయా అంశాలకు శక్తులు. ఈ లక్షణాల్ని ఏ ఒక్కరూ కృత్రిమ కృత్రిమంగా సృష్టించలేరు. ఇవన్నీ కూడా ప్రాకృతిక శక్తులు. పరమేశ్వరు నుంచి వ్యక్తమయ్యే శక్తి విశేషాలే ఇవి అని భక్తులు విశ్వసిస్తారు. నిజానికి ఈ లక్షణ శక్తులే అసలైన ఐశ్వర్యాలు. ఈ ఐశ్వర్య రూపాలైన లక్షణ శక్తుల సమాహారమే స్వరూపమే లక్ష్మీదేవి. సనాతన ధర్మంలోని ఈ లక్ష్మీ భావన ప్రకృతి రూపంలో గోచరించే పరమాత్మ విభూతిగా ఆరాధన అందుకుంటుంది. విజ్ఞులు మరో కోణంలో శాస్త్రపరంగా గల అర్థాన్ని వివరించారు. జగతిలో అణువు మొదలు బ్రహ్మాండం వరకు గల అన్నింటినీ లక్ష్మిస్తూ అంటే గమనిస్తూ ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏమిటి ఎలా ఇవ్వాలో నిర్ణయించి అనుగ్రహించే శక్తిని వారు లక్ష్మిగా నిర్వచించారు. ఈ శక్తికే శ్రీ, సిరి అని మరొక పేరు ఉంది. ఇదే నామాన్ని శాస్త్రాలు ఒక మహామంత్రంగా భావిస్తున్నాయి. సృష్టి స్థితిలయలు నిర్వహించే పరమాత్మను ఆశ్రయించుకున్న శక్తిని శ్రీ అంటారు. ఈ ఆశ్రయం అత్యంత ప్రత్యేకం. ఇది సూర్యుని ఆశ్రయించిన కాంతి, చంద్రుణ్ణి ఆశ్రయించిన చంద్రిక వంటిది. భగవంతుని అన్నడు ఎడబాయిని ఆయన చిచ్చక్తి, చిత్ ప్లస్ శక్తినే శ్రీగా పరిగణిస్తారు. ఆ శక్తే మానవాళి పాలిట ఆశ్రయం. మానవాళికి ఆధారమయ్యే శక్తి పరమాత్మను ఆశ్రయించుకున్న శక్తి శ్రీ. లక్షణ శక్తియే ఈ శ్రీ. ఈ శబ్దానికి నిఘంటపరంగా శోభ, కాంతి, కళ, జ్ఞానం, విద్య అని అర్థాలు ఉన్నాయి. ఈ అర్థాలన్నిటికీ ఏకరూపమే శ్రీలక్ష్మి. ప్రతివారు భక్తిపూర్వకంగా కోరుకునేది ఈ లక్ష్మిని. వరం అనే మాటకు కోరుకునేది అని అర్థం. అందుకే ఈ తల్లిని వరలక్ష్మిగా కూడా పిలుస్తారు. విష్ణు పురాణ కథనం ప్రకారము జగత్కారకుడైన పరమాత్మే శ్రీ మహావిష్ణువు. భృగు ప్రజాపతి తపస్సు ఫలితంగా సంతానంగా పొందిన పరాశక్తి లక్ష్మి. ఆమె విష్ణువును వివాహమాడింది. ఈ తల్లి నిత్య అనంత ఆదిలక్ష్మి నారాయణుడి వద్ద స్వాభావిక శక్తిగా గల ఈ మహాలక్ష్మిని ఆయా లోకాల జీవుల యోగ్యతను అనుసరించి విష్ణు కృపామూర్తిగా వివిధ రూపాల్లో వ్యవహరిస్తారు. స్వర్గలక్ష్మి, భూలక్ష్మి, ధనలక్ష్మి, గృహలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా పలు అభివ్యక్తులతో అలరారుతుంది అమ్మ.
ధనధాన్యాదులే జీవుల కోరే పరమైన అవసరాలు. ఈ సమస్త లక్ష్మిలో ఏకైక స్వరూపమే వరలక్ష్మి. భృగు ప్రజాపతి ప్రాధాన్యం కలిగిన భృగు శుక్రవారం నాడు ప్రతి మాసంలోనూ లక్ష్మీ ఆరాధనను శాస్త్రం నిర్దేశించింది. మాసాల్లో ఆర్ద్రతకు ప్రధానమైన వర్ష ఋతువు మొదటిదే మాసమే శ్రవణము. అందులో వృద్ధి చెందే చంద్రకళకు నెలవైన శుక్లపక్షం శుక్రవారం అత్యంత ప్రధానమైనవని ధార్మిక గ్రంథాలు ప్రస్తావించాయి. ఆర్ధం పుష్కరిణి అని శ్రీసూక్తం వర్ణించిన ఆర్ధశక్తి శాంతికి, పంటకు, ఐశ్వర్యానికి సంకేతం. శ్రావణం లక్ష్మీదేవికి ప్రధానమైనది. స్త్రీలో లక్ష్మీ కళ ఉందని దేవీ భాగవతం వంటి పురాణ వాంగ్మయం చెబుతుంది. అందుకే స్త్రీలను గౌరవించడం భారతీయుల ధర్మము అని ఋషులు అనుశాసించారు. స్త్రీమూర్తులు లక్ష్మీకళతో తేజరిల్లుతూ లక్ష్మీదేవిని ఆరాధించే పర్వమే శ్రావణ శుద్ధ శుక్రవారం. సౌశల్య, సౌజన్య, సౌమ్య, సాత్విక, శాంత, సద్గుణ సంపదల సాకారమే మహాలక్ష్మి. దేవిని ఆరాధించడం వల్ల అందరిలోనూ ఆ దివ్య భావన కిరణాలు జాగృతమై ప్రకాశిస్తాయని, ప్రకాశించాలని విజ్ఞులు కూడా ప్రబోధించారు. వరలక్ష్మి వ్రత కథలో సిద్ధి పొందిన కథానాయిక చారుమతి. మంచి మతి, బుద్ధి మాత్రమే దేవీ కృపకు పాత్రమవుతుంది అని మానవాళికి ఆ పాత్ర సంకేతమిస్తుంది. సంపదల సంపదలను అడిగే ముందు చారు చక్కని మతి కలిగి ఉండాలన్నదే దాని అంతరార్థం. ఆ సందేశం అర్థమైతే వ్యక్తికి సౌభాగ్య సమాజానికి కూడా సౌభాగ్యప్రదము అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.